అభినందన్ తిరిగి రావడంతో భారతదేశమంతా కూడా ఆనందంతో పులకించిపోయింది. దేశ పరువుని, దేశ శాంతిని నిలబెట్టిన ఒక గొప్ప వీరుడు, ధీరుడు అంటూ పొగడ్తల వర్షం కురిపించింది. ఇక నిజానికి అభినందన్ తిరిగి రావటం, అది కూడా చాలా వీరోచితంగా శత్రు దేశం నుంచి 60 గంటల పాటు గడిపి ఇక్కడికి ఎంతో మర్యాదపూర్వకంగా పాకిస్తాన్ తిరిగి మళ్ళీ భారతదేశానికి అప్పచెప్పటం నిజంగా అభినందన్ సృష్టించడం ఒక పెద్ద రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎంతో శక్తివంతమైన వైమానిక దళానికి సంబంధించిన F-16 అనే విమానాన్ని కూడా కూల్చేసి తన పాత MIC అంటే 1960 నాటి MiG-21 అనే ఫ్లైట్తో అంత శక్తివంతమైన ఫ్లైట్ని కూల్చిన ఘనత కూడా మన అభినందన్కే దక్కిందని చెప్పుకోవచ్చు. ఈ విషయం స్వయంగా భారత వైమానిక దళానికి చెందిన ఆఫీసర్లే వెల్లడించారు. ఇక విషయంలోకి వస్తే చాలామంది అభినందన్ని 60 గంటల్లోనే తిరిగి మళ్ళీ అప్పచెప్పేశారని, అంతేకాకుండా పాకిస్తాన్ బయట శారీరకంగా ఎటువంటి గాయాలు చేయలేదు అంటూ ఇదంతా కూడా అక్కడ ప్రైమ్ మినిస్టర్ అయిన ఇమ్రాన్ ఖాన్ వల్లే సాధ్యమైంది అంటూ పొగడ్తల వర్షంలో ముంచెత్తింది పాకిస్తాన్ ఇమ్రాన్ని. అంతేకాకుండా ఇమ్రాన్ ఖాన్కి నోబెల్ ప్రైజ్ కూడా రావాలని, శాంతికి చిహ్నమైన నోబెల్ ప్రైజ్ ఇమ్రాన్ ఖాన్కి రావటం సరైన పరిష్కారం అంటూ చాలామంది సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. అయితే దీనికి సంబంధించి భారతదేశంతో పాటు మరికొన్ని దేశాల్లో కూడా ట్రాల్స్ జరిగాయి. దీనికి సంబంధించిన ట్రాల్స్పై స్పందించాడు ఇమ్రాన్ ఖాన్. ఏమని అంటే, నేను నోబెల్ ప్రైజ్కి నేను అర్హుణ్ణి కాదు, అలాంటి ఒక శాంతికి గొప్ప చిహ్నమైన ఆ నోబెల్ ప్రైజ్ నాకన్నా ముందు రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నిజంగా ఎవరికి ఇవ్వాలి అని గనక మనకి మనం ప్రశ్నించుకుంటే పాకిస్తాన్ అలాగే ఇండియా మధ్య నలుగుతున్న కాశ్మీరీ గొడవల్ని ఎవరైతే సద్దుమణిగిస్తారో వాళ్ళకి ఈ నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అంటూ పేర్కొన్నాడు. అది కూడా తన సోషల్ మీడియా సాక్షిగా. దానికి సంబంధించి చాలామంది మీడియాలో ఈ పోస్ట్ చదివి రీట్వీట్లు, కామెంట్లు ఇస్తున్న వాళ్ళు ఈ రకంగా పేర్కొన్నారు. నిజానికి అభినందన్ని తిరిగి పంపించేటప్పుడు పాకిస్తాన్ ఒక మాట అంది. ఏమని అంటే, మేము శాంతిని కోరుకుంటున్నాం, శాంతికి చిహ్నంగానే మీ అభినందన్ని మీకు అప్పగిస్తున్నాం, ఇక నుంచి మన మధ్య ఎటువంటి గొడవలు ఉండకూడదు, కేవలం స్నేహభావం మాత్రమే అంటూ ఇమ్రాన్ ఖాన్ పేర్కొన్నారు. అంటే ఒక రకంగా భారతదేశంలో శాంతిని నెలకొల్పడానికి అభినందన్ కూడా ఒక పరోక్షమైన కారణమేగా. అందుకనే అభినందన్కి ఆ నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అంటూ చాలామంది కామెంట్ల రూపంలో తెలియచేయాలి. మరైతే ఇక్కడ పాకిస్తానీలకి అర్థం కాకుండా హిందీలో రాయడమే కాకుండా ఈ రెండు దేశాల మధ్య గొడవని ఎవరైతే సద్దుమణిగిస్తారో వాళ్ళకి ఇవ్వాలి నోబెల్ ప్రైజ్ అంటూ చాలా చాలా లాజికల్గా ఆయన పెట్టిన ట్వీట్కి ఎంతోమంది ఇంటలెక్చువల్స్ అభినందనలు చెప్తుంటే మరికొంతమందికి అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. మరి మీకేం అర్థమైంది ఈ పోస్ట్ ద్వారా? దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.